నిన్న ఇవాళ ఉపాధ్యాయుల గురించి చర్చ జరుగుతుంది. ఎన్నికల్లో ఉపాధ్యాయులు విధుల్లో పాల్గొనకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా జీవో తెచ్చారు. అంటే డైరెక్ట్గా ఎన్నికల్లో పాల్గొనకుండా అనకుండా కేవలం పాఠాలు మాత్రమే బోధించాలి, లేదా విద్యా సంబంధమైన కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొనాలి, ఇతర కార్యక్రమాలు వాళ్ళకి పెడితే భారం అయిపోతుంది, విద్యార్థులకు పాఠాలు చెప్పలేకపోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఏదైతే ఉద్యోగులకు సిపిఎస్ రద్దు హామీ ఇచ్చాడో దాన్ని నెరవేర్చలేదు, పీఆర్సీలో మోసం చేశాడు, పెండింగ్ బకాయిలు చెల్లించలేదు, ఇప్పటికీ రిటైర్డ్ పింఛన్ ఉద్యోగులకి పింఛన్ టయానికి ఇవ్వటం లేదు. ఆ విషయం రాష్ట్రం మొత్తానికి తెలిసిందే. గతంలో ఇదే ఉద్యోగులు మొదటిసారిగా విజయవాడలో కదం దొక్కితే జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బకి డీజీపీ గారిని కూడా మార్చారు. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. సో ఏంటంటే ఈ రేపొద్దున ఇదే ఉపాధ్యాయులు కానీ ఎలక్షన్ విధుల్లో పాల్గొని ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా నష్టం జరుగుతుందేమోనని ఆయన భయం. వాస్తవానికి వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదనుకోండి, ఏదైనా చేస్తారేమోనని ఈయన భయం. సరే, ఈయన చెప్పింది నిజంగానే విద్యార్థుల పట్ల ప్రేమతో అయిన పాఠాలు మాత్రమే బోధించాలి, ఇతరే బోధించకూడదని చెప్పాడు అనుకుందాం. మరి కరోనా సమయంలో బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టింది ఎవరు? ఇదే టీచర్ని కరోనా సమయంలో బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టారే. తర్వాత నాడు నేడు పనులు ఫోటోలు మొత్తం తీసి పంపమన్నారే, మధ్యాహ్న భోజనానికి సంబంధించి మొత్తం ఫోటోలు తీసి పంపమన్నారే, చివరికి కోడిగుడ్లు మంచిగా వచ్చినో లేదో కూడా చూడమన్నారే. ఇలాగ ఒకటి కాదు రెండు కాదు, మీరు వాళ్ళకి పెట్టిన ఆంక్షలు ఎన్ని పెట్టారు. చివరికి బాత్రూములు నిర్వహణ బాధ్యత కూడా ఉపాధ్యాయులకు అప్పచెప్పారు. మరి ఇన్ని బాధ్యతలు పెట్టిన మీరు ఇవి రోజు జరిగేవి, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాయన్ని. మరి 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికలకు ఈసారి వస్తే మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాతే వచ్చేది. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ఉపాధ్యాయులు పాల్గొనకూడదంట. ఎన్ని రోజులు పాల్గొంటారు? 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ఉపాధ్యాయులు మొత్తం మీద ఎలక్షన్ టయానికి ముందు వెనక క్లాసులు అన్నీ కలిపి ఒక 3 నుంచి 4 రోజులు వాళ్ళకి ఆ పని కార్యక్రమం. అందులో సాధారణంగా ఏదో ఒక సెలవు రోజు ఉండే ఉంటుంది. అలాంటిది ఉపాధ్యాయులంట 3 రోజులు పాల్గొంటేనంట విద్యార్థులకు నష్టపోతారంట. మరి నువ్వు సభలో మీటింగులని పెట్టి చెప్పి పాఠశాలకు అర్ధాంతరంగా సెలవులు ప్రకటించి ఆ బస్సులు మొత్తం తీసుకెళ్ళి నీ కార్యక్రమాలకు పెట్టుకున్నావే, మరి అప్పుడు పాఠశాలకు సెలవులు ప్రకటించినప్పుడు విద్యార్థులకు నష్టం జరగలేదా జగన్ రెడ్డి? మరి ఈ లాజిక్ ఎప్పుడు ఆలోచించలేదా మీరు? అంటే మీ అవసరాల కోసం విద్యార్థుల్ని ఉపాధ్యాయుల్ని వాడుకోవచ్చు, కానీ మీకు నష్టం జరుగుతుందని తెలిస్తే మాత్రం విద్యార్థుల భవిష్యత్తు అని చెప్పి బీరకాయ పొట్లకాయ మాటలు మాత్రం చెబుతారు. సరే, మీరు ఎన్ని కవర్ చేసుకోవాలనుకున్నా మీరు ఎందుకు జీవో జారీ చేశారో ఉపాధ్యాయులకి తెలుసు, బయట ఉన్న ప్రజలకి తెలుసు, మీకు తెలుసు ఆ విషయం. మీరు కప్పిపుచ్చాలంటే ఆగిపోయేది కాదు. పోనీ ఇప్పటి నుంచి ఉపాధ్యాయులు పాఠాలు చెప్పడం తర్వాత ఇతర ఏ పని చెప్పమని చెప్పి పోనీ జీవోలో చెప్పారా అంటే అది చెప్పలేదు. విద్యా సంబంధమైన కార్యక్రమాలంట. అంటే ఈ బాత్రూమ్ల నిర్వహణ, నాడు నేడు ఫోటోలు, పిల్లల అటెండెన్స్, కోడిగుడ్లు, మధ్యాహ్న భోజనం ఇవన్నీ కూడా చూడాలి నేటికి. అంటే అవన్నీ విద్యా సంబంధ కార్యక్రమాలు కాబట్టి అలా తప్పించుకున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సభ పెట్టిన ప్రతి చోట పాఠశాలకు సెలవు ప్రకటించారు అర్ధాంతరంగా.
కరోనా సమయంలో అన్ని రోజులు పాఠశాలలో సెలవు ప్రకటించారు. మరి అప్పుడు విద్యార్థులకు నష్టం జరగలేదా జగన్ రెడ్డి గారు? కేవలం ఈ ఉద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు ఎన్నికల విధుల్లో పాల్గొంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో, ఆ పార్టీకి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమోనని ఆయన ఉద్దేశం. సరే, ఇది ఏమైనా మీరు ఎందుకు ఉత్తర్వులు జారీ చేశారనేది అటు ఉపాధ్యాయులకి తెలుసు, ఇటు ప్రజలకు తెలుసు. కాకపోతే మీరు ఉపాధ్యాయులను చూసి జడుచుకున్నారనేది మాత్రం వాస్తవం. నాకు 151 సీట్లు వచ్చినాయి, నేను పులి, నేను పులివెందుల పులి అని మాటలు చెప్పకుండా ఉపాధ్యాయుల దెబ్బకు జడుచుకున్నారు. ఆల్రెడీ ఇది గతంలో డీజీపీని మార్చినప్పుడే మనకు అర్థమైపోయింది. వాళ్ళ సభ ఎప్పుడైతే విజయవంతమైందో పాపం మీరు ఆ పనిష్మెంట్ డీజీపీ గారికి ఇచ్చారు. సరే, అది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. కాబట్టి ఏది ఏమైనా ఉపాధ్యాయులు సరే, ఈరోజు ఉపాధ్యాయులు అయింది, రేపు పొద్దున ఇంకో ఉద్యోగులు అవుతారు, ఎల్లుండి ఇంకో ఉద్యోగులు అవుతారు. ఎందుకనంటే వాస్తవంగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు. ఉపాధ్యాయులు వ్యతిరేకంగా ఉండటం కాదు, అలా అని వ్యతిరేకంగా ఉన్నంత మాత్రం వాళ్ళు ఏం చేయలేరు. రాష్ట్రంలో ప్రజల ఓట్లు తీసుకెళ్ళి వాళ్ళు వేయలేరు కదా. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఎవరు ఇచ్చారో కానీ మంచి సలహానే ఇచ్చారు.